Hello hi friends, అందరికీ నమస్కారము. శుక్రవారము వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను.
ఉదయం
ఉదయాన్నే మూడు గంటలకైతే నిద్ర లేచాను. నిద్ర లేచి తలార స్నానం చేసి ఇల్లు వాకిలి తుడిచి శుభ్రం చేసుకొని గచ్చులు కడిగి పసుపు తాలికి ముగ్గులు పెట్టి ఐదు గంటల లోపలే దీపారాధన అయితే చేసేసాను. నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసినా సరే పొద్దు పొద్దున్న అంటే ఏకోజామున ఐదు గంటలకే పీఠం పెట్టి ఇలా ముగ్గులు పెట్టి ఆ తల్లికి దీపారాధన చేసి అమ్మనైతే పిలుస్తాను.
అను
అనుకున్న విధంగానే ఏకోజామున ఐదు గంటలకైతే దీపం పెట్టేశాను. ఒక పక్క బోరున వర్షం పడుతూనే ఉంది.
అన్ని
అన్నీ సెట్ అయ్యాయి కానీ నాకైతే పువ్వులు అస్సలు సెట్ అవ్వలేదు. ఎక్కడ కొందామన్నా ఇక్కడ దొరకడం లేదు.
అలా
అలాగా బయటకు వచ్చి చూశాను, ఒకవేళ తెల్లారితే నేనైనా వెళ్ళి రెండు పువ్వులు తీసుకొని వస్తాను అనేసి. కానీ కొంచెం చీకటిగా ఉంది కాబట్టి భయమేసింది, అందుకే నేను వెళ్ళలేకపోయాను. మా వారికి చెప్పాను ఎక్కడ కూడా పువ్వులు దొరకలేదని. అప్పటికే రెయిన్ కోట్ వేసి మరీ పువ్వులు తేడానికి వెళ్ళారనమాట. నేను దీపారాధన చేసేటప్పటికి కొన్ని పువ్వులైతే నాకు ఇచ్చేసి మళ్ళీ పువ్వులు ఏరడానికి వెళ్ళారు. సో ఈ లోపల నేను దేవుడి కోసం ప్రసాదాలను అయితే రెడీ చేద్దామని కిచెన్లోకి వెళ్ళానన్నమాట. ఒక పక్క మా వారికి ఆఫీస్కి వెళ్ళడానికి టైం అయిపోతుంది, అందుకోసమే పూజ తొందరగా చేయాలనేసి అయితే అనుకున్నాను. అందుకోసమే గబగబా ప్రసాదాలని రెడీ చేద్దామని కిచెన్ లోపలికి వెళ్ళి శనగపప్పును ఉడకబెట్టి ఇంకొక పక్క పరమాన్నంని రెడీ చేశాను.
ఒక పక్క
దాని తర్వాత శనగపప్పు బూరెలు అలాగే తీపిటి గారెలు రెడీ చేశాను. ఈ లోపల మా వారు పొద్దు పొద్దున్న రెయిన్ కోట్ వేసుకొని మరీ వెళ్ళి వర్షంలో తడిసి ఇన్ని పువ్వులైతే తీసుకొని వచ్చారు.
నీ
నేనైతే నిజంగా అండి షాక్ అయిపోయాను, ఇన్ని పువ్వులు ఎలా ఏరారు ఏమో అనేసి. ఆడవాళ్ళు వెళ్ళి కొన్ని పువ్వులు వేరేటప్పటికే ఆ చాలండి అన్నట్టుగా అనిపిస్తుంది. అలాంటిది మగవాళ్ళు వర్షంలో వెళ్ళి రెయిన్ కోట్ వేసుకొని మరి ఇన్ని పువ్వులైతే తీసుకొని వచ్చారు మా ఆయన. ఇంత కష్టపడి తెచ్చిన పువ్వుల్ని నేను చక్కగా మాలలు కట్టడం రెడీ చేశాను. ఇంత కష్టపడి మా వారు ఈ వర్షంలో తడిసి మరి ఇన్ని పువ్వులు ఏరుకొని వచ్చారు కాబట్టి నేను కూడా ఇసక్కున్న ఈ పువ్వులన్నిటినీ మాల కట్టుకొని ఉండిపోయాను. అప్పటికే టైం చాలా అయిపోయింది. మా వారైతే ఆఫీస్కి వెళ్ళాలి తప్పదు అనేసి అయితే అన్నారు. సరేలేండి మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను నింపాదిగా పూజనైతే రెడీ చేస్తానని చెప్పి ఆయన్ని ఆఫీస్కి పంపించి పెద్ద పాపకి స్కూల్కి పంపించేసిన తర్వాత దేవుడి కోసం నైవేద్యాలని రెడీ చేసి చక్కగా ఇలా దేవుళ్ళని అలంకరించి పూజకి సరిపోయిన సామాగ్రి మొత్తం ఇలా రెడీ చేసుకొని నేను కూడా రెడీ అయిపోయాను. మర్చిపోయానండోయ్, నా చిన్న బుడత ఉంది కదండి, మా చిన్న కూతురు, తనకు కూడా రెడీ చేశానండి. ఈ లోపల తనకు రెడీ చేసి దేవుళ్ళని అలంకరించి అండ్ నేను కూడా రెడీ అయ్యి అమ్మవారి దగ్గర కూర్చొని చక్కగా మంత్రాలని చదువుకొని అమ్మవారి కథని చదివే లోపల నా చిన్న కూతురు ఉంది కదండి, అబ్బబ్బబ్బా అసలు ఏం అల్లరి చేసిందంటే చెప్పలేనండి నిజంగా.
ఆర్తి కర్పూరము, అగరవత్తులు అన్నీ కూడా కింద పడేసి ఒక ఆట ఆడేస్తుందన్నమాట. నేను కథ దగ్గర నుండి లెగలేను, ఈ పిల్ల చేసినవి ఆపలేను. ఈ లోపలన్నమాట నా ఫ్రెండ్స్ వచ్చి ఇంట్లో అగరవత్తులు అలాగే ఆర్తి కర్పూరం ఇవన్నీ కూడా ఎత్తి పక్కన పెట్టి ఉంచారనమాట. ఈ లోపల కథ అయిన తర్వాత పేరంటాలని పిలిచి ఇలా కాలునైతే కడుగుతున్నాను. అలాగే దేవుడు పూజ పేరంటాలకు పళ్ళు కాయలు ఇచ్చేటప్పటికి కరెక్ట్గా పదకొండున్నర అయిపోయింది టైము. పేరంటాలకి పిలిచాను కాబట్టి వాళ్ళు కూడా ఒట్టి చేతులతో అస్సలు రాలేదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కొబ్బరికాయనైతే తీసుకొని వచ్చారు. అలాగే పదకొండు రూపాయలు దక్షిణ అయితే వేశారు అమ్మవారి దగ్గర. నేను చేసిన పూజని వీళ్ళందరూ చూసుకొని ఎంతో ఆనందమయమైతే అయిపోయారు. ఎందుకంటారా, ఇక్కడ వాళ్ళు ఆ పూజ చేయరు. సో నేను చేసిన పూజను చూసి పిల్లలతో ఇంత మంచిగా నీకు కలిగిన దాంట్లో బాగానే చేసావనేసి అయితే అందరూ అన్నారన్నమాట. మీకు తెలిసిందే కదండి, మా నలుగురు ఫ్రెండ్స్ ఒక్క దగ్గర ఉన్నామంటే నవ్వులు జల్లే ఉంటుందన్నమాట.
మాట.
సో ఏదో కాజాలు చిన్న డైలాగ్ అయితే వేస్తుంది. ఇక్కడ నుండి అయితే ఒక మ్యాటర్ని తీసుకొని వెళ్ళి లోపలికి వెళ్ళాను. ఇక్కడ వాళ్ళంతా కూడా పూజను చూసి ఆశ్చర్యపోతున్నారు. అలాగే వాళ్ళు తెచ్చినటువంటి కొబ్బరికాయల్ని అలాగే కొంతమంది పళ్ళుని తెచ్చారనమాట. అవి అమ్మవారి దగ్గర పెట్టి ఇలా పూజిస్తున్నారు ఒకరికొకరు. ఈ సంవత్సరం కాసు అయితే నేను కొనలేదండి.
ఈ
చక్కగా పసుపు కొమ్ముకి తొమ్మిది పోగులు దారం కట్టి అలా కాసు రూపంలో అమ్మనైతే పసుపు కొమ్మే ఈ సంవత్సరానికి పెట్టాను. ఐదుగురు పేరెంటాలకి పళ్ళు కాయలు ఇచ్చాను. ఈ అక్క లాస్ట్లో వచ్చారు కాబట్టి ఆ అక్కకు కూడా కాలు అయితే కడిగి నమస్కారం చేసుకున్నాను.
ఈను
ఇక్కడ పేరెంటాలు కాలు కడిగేసిన తర్వాత హడావుడిగా లోపలికి పరిగెత్తుతూ ఉన్నాను. ఎందుకంటే ఒక పక్క టైం అయిపోతుంది. పన్నెండు గంటల లోపలే తాంబూలము ఇవ్వాలని చాలా దగ్గరలో నేను విన్నాను. అందుకోసమే టైం అయిపోతుందనేసి నేను తొందర తొందరగా పనిని అయితే స్టార్ట్ చేశాను.
ఒక్కొక్క
పేరెంటాలకి పిలిచి ఇలా చక్కగా కాలుకి ముందు పసుపు అయితే రాశాను. ఇక్కడ ఇదంతా చూసి వచ్చిన పేరెంటాలు ఎంతో మురిసిపోతున్నారు.
ఎందుకు
ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఇదంతా తెలియదనమాట. అంటే వరలక్ష్మి పూజలు వీళ్ళు చేయరు, అందుకోసమే వీళ్ళకు తెలియదు.
అలాగే
అలాగే మన ఛానల్లోన ఆల్రెడీ రెండు వీడియోలను అయితే అప్లోడ్ చేశాను, ఈ పూజకి సంబంధించిన వీడియోలు. లక్షవారం సాయంత్రం నేను ఏ ఏ పనులు చేశాను, ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేం పత్రి తెచ్చాను, ఇలాంటివన్నీ కూడా ముందు వీడియోల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలు కూడా చాలా బాగుంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా అయితే ఒకసారి చూడండి. ఇక్కడ పేరెంటాలకి పసుపు రాయడం అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ ఆంటీకి అయితే చైర్ మీద కూర్చోబెట్టాను. ఎందుకంటే ఆంటీకి కొంచెం కాలు ప్రాబ్లంగా ఉందన్నమాట.
తనకి కాల్లో రాడ్ పెట్టారు, అందుకే ఎక్కువసేపు నిలవలేదు. అందుకోసమే ఆంటీని అయితే చైర్ మీద కూర్చోబెట్టి ఇలా పసుపు కుంకుమల్ని పెట్టుకుంటున్నాము. ఇక్కడ అందరికీ బొట్లు పెడుతూ ఉన్నానన్నమాట. నాకు ఏదో తోచింది, నాకు తెలిసింది ఎలా చేసుకుంటాను ప్రతి సంవత్సరం. అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం నిజంగా అండి చాలా స్పెషల్. ఆకు ఒక్కలతోనే ఈ పూజ అనేది చాలా బాగా చేసుకున్నాను అనేసి నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా ఉందా అనేది నాకు తెలియదు.
అలాగే
నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి ఇన్ని దేశాలు తిరుగుతున్నాను కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కడా నాకు దొరకలేదు.
ఈ
పూజ నేను ఇంత హ్యాపీగా ఇంత బాగా చేసుకున్నానంటే వీళ్ళు చేతులు కూడా కలిసి ఉన్నాయన్నమాట. అంటే నేను ఇలా ఎందుకు అంటున్నానంటే నేను ఈ ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత వీళ్ళు నాకు పరిచయం అయిన తర్వాత నా బాధలన్నీ మర్చిపోయి ఇలా సంతోషంగా వీళ్ళతో గడిపేస్తున్నాను. ఇప్పుడు నాకు ఈ అమ్మాయి బొట్లు పెడుతూ ఉంది కదండి, ఈ అమ్మాయి నిజంగా నాకు ఒక చెల్లిలాగా అక్కలాగా బాగా కలిసిపోయిందనమాట. ఆ ఒక్క ఆవిడే కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసిపోయి వాళ్ళు నన్ను కలుపుకొని ఎక్కడికి వెళ్దామన్నా ఏదైనా పూజ చేద్దామన్నా నన్ను కలుపుకుంటూ నన్ను తీసుకొని వెళ్తూ ఉంటారు.
ఒక కొత్త.
కొత్త జాగాలో నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే మాత్రం వీలే కారణము. వీళ్ళతో ఇలా ఒక సంవత్సరం పాటు సరదాగా కలిసిమెలిసి తిరిగేశాను. మళ్ళీ ఎక్కడికి మాకు ట్రాన్స్ఫర్ అవుతుందో తెలియదు, మళ్ళీ ఇలాంటి వాళ్ళు దొరుకుతారో లేదో అనేసి కూడా తెలియదు. చూశారు కదా పసుపు కుంకుమల్ని ఎంత చక్కగా సరదాగా అందరం పెట్టుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారికి పూజ చేసిన పువ్వుల్ని అందరికీ పంచుతున్నాను, అందరూ తలలో పెట్టుకోండి అని. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన పంచామృతాన్ని కూడా అందరికీ ఇచ్చానన్నమాట. పంచామృతం ఇచ్చిన తర్వాత తాంబూలాన్ని ఇవ్వడానికి రెడీ అయ్యాను. ముందు ఆంటీ పెద్దవారు కాబట్టి, పెద్ద ముత్తైదువు కాబట్టి ఆంటీకి ముందు తాంబూలం అనేది ఇచ్చాను. ఆంటీకి ఆశీర్వదించండి ఆంటీ అనేసి అయితే చెప్పాను. ఆంటీకి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకొక అక్కకి తాంబూలం ఇస్తానని రెడీ అయ్యాను. అప్పుడు ఆ అక్క ఏమన్నారంటే, కింద ఏదైనా పరిచి అక్కడ పేరంటాలకు కూర్చోబెట్టి ఈ తాంబూలం అనేది ఇవ్వాలి అనేసి అయితే అన్నారు. పేరెంటాలకి ఎలా నచ్చితే అలానే మంచిదని నేను కూడా అలానే ఫాలో అయిపోయాను. ఫ్రెండ్స్, దయచేసి వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My dear friends, me supporting అనేది నాకు చాలా అవసరం. Okay friends, bye bye.